Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
పునర్వివాహ యోగం అని చెప్పి ఉంటే అది కూడా మాంగళ్య దోషమే. అంటే ఒక పెళ్లి జరిగి సమస్యలు వచ్చి విడిపోవాలి, ఆ తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలి. అలా చేసుకున్నప్పటికీ సంతోషకరమైన కుటుంబ జీవితం ఉండదు. కాబట్టి మీ యొక్క జాతకం లేదా మీ యొక్క ఇంట్లో మీ జీవితంలో సంతోషకరంగా లేదంటే ఖచ్చితంగా ఇదే విధంగా ఉన్న గ్రహస్థితి అంటే 7, 8 రెండో స్థానాల్లో చూడాలి. అక్కడ పాపగ్రహాలు చూపు ఉంటాయి లేదా వాటి దృష్టి ఉంటుంది. మీ యొక్క పిల్లలకి, వాళ్ళు మగవాళ్ళైతే ఆడవాళ్ళైతే, ఇలాంటి విషయాలు జ్ఞానం లేని జ్యోతిష్యుల వద్ద వాళ్ళ జాతకం ఇచ్చి ఆ జాతకం బాగుంది చేసుకోండి అని చెప్తే ఆ మాట వినకూడదు. ఎందుకంటే లైఫ్ అని చెప్పబడినది రెండు భాగాలుంటాయి. ఒకటి పెళ్లికి ముందు ఉండే జీవితం, రెండు పెళ్లికి తర్వాత ఉండే జీవితం. పెళ్లి తర్వాత జీవితం అని చెప్పబడినది అంటే యవ్వన కాలంలో ఉండే జీవితమే. జీవితంలో వసంతకాలం అని చెప్పబడింది. ఆ వసంతకాలం అనేది సంతోషంగా ఉండాలంటే, హ్యాపీగా ఉండాలంటే, ఎంజాయ్ చేసి జీవించాలంటే జీవితంలో తోడు వచ్చినవాడు లేదా తోడు వచ్చిన అమ్మాయి అంటే లైఫ్ పార్ట్నర్ మన మనసుకి నచ్చిన వ్యక్తి ఉండాలి. కొంతమంది చెప్తూ ఉంటారు మనసులు కలిస్తే అని, కానీ మనసులు కలవడం కాదు, ఫిజికల్ పొంతన కూడా ఉండాలి. అవన్నీ తెలియాలంటే జ్యోతిష్యం శాస్త్రీయంగా తెలిసిన ఒక వ్యక్తి వద్ద జాతకం చూపించి పొంతన చూడాలి. అలాగే పెళ్లికి ముందే పొంతన చూడ్డానికి మాత్రమే జాతకం తీసుకెళ్తే చాలదు. పెళ్లి ప్రాయం వచ్చినప్పుడు పెళ్లి చూపులకు ముందే మీ జాతకం తీసుకెళ్లి చూపించాలి. అదేవిధంగా కొందరు లవ్ చేస్తుంటారు. ఇదివరకే చెప్పాను, ఆ వీడియోలో చెప్పినట్టుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయిది వేరే కులం. పరిహారం కోసం వచ్చారు. పరిహారంతో ప్రయోజనం లేదు, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది అని చెప్పాను. కాబట్టి మనం ముందే చూసుకుంటే ఈ విధంగా ఉన్న దోషాలకు మనం పరిహారం చేయవచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి దోషం జాతకాల్లో ఉంటే దానికోసం పరిహారం అనేది ఆ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి, అరటి చెట్టుకు పెళ్లి చేయండి, అలాంటివన్నీ అజ్ఞానంలాగా అనిపించడం లేదు. అరటి చెట్టుకి పెళ్లి చేసి సంసారం చేయగలమా? సాధ్యమంటారా? అరటి చెట్టుని పెళ్లి చేసుకుని సంసారం చేయడం సాధ్యమేనా? మరైతే అది పరిహారం ఎలా అవుతుంది? అరటి చెట్టుకి తాళి కట్టి అరటి చెట్టును నరికేయండి అవన్నీ మూర్ఖత్వంతో చేసే పనులు. ఆ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి అంటూ 45 ఏళ్ల వరకు పెళ్లి కాని ఒక మహిళ నాకు తెలుసు. ఆమె జాతకం ఆన్లైన్లో చూశాను. ఆమె 25 ఏళ్ల వయసు నుండి వెళ్ళని గుడి అంటూ ఏదీ లేదు. కొందరు ఏం చెప్తారంటే, ఇది తలరాత, దీన్ని ఏ ఒక్కరూ మార్చలేరు. అవన్నీ మూర్ఖత్వంతో చెప్పే మాటలే. Veda శాస్త్రాల గురించి తెలియకపోవడం వల్లే అలా మాట్లాడతారు. ఒక విషయం చెప్తాను. దశరథ మహారాజు, దశరథ చక్రవర్తి, మహారాజు కాదు చక్రవర్తి, రాజులకే రాజు ఆయన. మన శ్రీరాముడి తండ్రి గురించే చెబుతున్నా. ఆయనకి సంతానం లేకుండా ఉండేది తెలుసుగా. ఇద్దరు ముగ్గురు భార్యలుండి పిల్లలు లేరు. తర్వాత ఏమైంది? పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత పిల్లలు పుట్టారు. ఆ పరిస్థితిలో ఆయన ఇది నా తలరాత అని ఏం చేయకుండా ఉంటే పిల్లలు పుడితే వాళ్ళ పుట్టరు. అంటే మన విధిని మార్చగలం అనేది కదా అర్థం. అదేవిధంగా దేవీ భాగవతంలో చెప్పిన సత్యవంతుడి సావిత్రి, చనిపోయిన సత్యవంతుడికి ప్రాణం పోసింది కదా సావిత్రి. సావిత్రి ధైర్యం, పూజల వల్లే కదా జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కథలు. మార్కండేయ పురాణం చదవండి. మార్కండేయుడు తెలుసు కదా, మార్కండేయుడు ఆయన చనిపోయిన సమయంలో యముడు వచ్చాడు. మార్కండేయుడు శివుణ్ణి పట్టుకున్నాడు. యముడు చివరికి ఆయన్ని ప్రాణాలతో వదిలేసి వెళ్ళాడు. అంటే పరిహారాలు శాస్త్ర ప్రకారం 100%తో చేస్తే వర్కౌట్ అవుతుందని చెప్పే ఉదాహరణలే ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే వేదశాస్త్రాల్లో ఏం చెప్పుందంటే, ఇలాంటి ఇలాంటి దోషాలుంటే ఇలాంటి ఇలాంటి పరిహారాలు చేసుకోండి, ఆ దోషాల నుండి బయటపడచ్చు. ఋగ్వేదం నుండి వచ్చినదే ఆయుర్వేదం అని చెబుతారు. ఆయుర్వేదం ఎందుకోసం? రోగం వస్తే మనం దాని నుండి బయటపడాలి, రోగం నుండి మనకు ముక్తి కలగాలి, మనకి రోగశాంతి జరగాలి, రోగం మన నుండి తొలగిపోవాలి, రోగశాంతి జరగాలి. దానికోసమే ఔషధాలే ఆయుర్వేదంలో ఉన్నాయి. కాబట్టి ఒక వ్యాధి వచ్చినప్పుడు ఇది నా తలరాత అని ఇలా ఉండిపోతే ఏమవుతుంది? ముదిరిపోతుంది కదా, వ్యాధి సీరియస్ అవుతుంది, కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి విధి అనేది ఒకటి ఉంది, ఆ విధిని మార్చలేము అని చెబితే అది 100% కరెక్ట్ కాదు. కానీ అందులో కొంచెం నిజం కూడా ఉంది. అదేమిటంటే, దానికోసం ఒక విషయం చెబుతాను. ఒక వ్యక్తి నాతో 38 సంవత్సరాలుగా నీడలాగా నాతోనే ఉన్నాడు. ఎప్పుడూ నాతోనే ఉంటాడు. 38 సంవత్సరాలుగా నీడలాగా నాతోనే ఉన్నాడు. అతని జాతకంలో మాంగళ్య దోషం ఉంది.
అప్పుడు నేనేం చెప్పానంటే, అతను చిన్న వయసులోనే నా దగ్గరికి వచ్చేసాడు. 35 ఏళ్లకి పైన మాత్రమే పెళ్లి జరుగుతుంది. ఒక 32, 33 ఏళ్ల వయసు వచ్చినప్పుడు అతని కోసం చాలా చోట్ల అమ్మాయి కోసం చూశాను. వాళ్ళెవ్వరూ అతనికి నచ్చలేదు. అతనే ఒక అమ్మాయిని చూసి ఆ జాతకం తీసుకొచ్చాడు. చూసి నేను చెప్పాను, వద్దు, ఇది మా వద్ద జరిగిన విషయమే చెబుతున్నాను, మఠంలో జరిగిన విషయాలే చెప్తున్నాను, వద్దు, మంచిది కాదు, మీ జంట విడిపోతుంది, అంతేకాకుండా చాలా చాలా కష్టాలొస్తాయి అని చెప్పాను. అతను నా మాట వినలేదు. అతను ఏమన్నాడంటే, నేను చాలా మందికి జాతకాలు చూపించాను, అందులో ఒక లేడీ, ఆమె జ్యోతిష్యం తెలుసు, నాతో గొడవకి వచ్చింది. ఆ విధంగా మీరెలా చెబుతారు? మేము జ్యోతిష్యం చదివాము, డిగ్రీ తీసుకున్నాం, అది తీసుకున్నాం, ఇది తీసుకున్నాం, వీళ్ళు ఎందుకు విడిపోతారు? అప్పుడు నేను ఆ గ్రహస్థితి గురించి ఆమెకు చెప్పాను. అది కరెక్ట్ కాదు అని చెప్పడంతో పాటు జాతకాన్ని నా నుండి లాగేసుకున్నారు. చివరకు పెళ్ళైనప్పటికీ 4 నెలలకి 5 నెలల లోపలే గొడవ మొదలైంది. బిడ్డ పుట్టినప్పటికీ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి 5-6 ఏళ్లు డైవర్స్ కేసు నడిచి చిన్న బిడ్డలాగా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు. నేను భరించలేకపోతున్నాను, అంతగా కష్టపెడుతున్నారు. అక్కడ కేసు, ఇక్కడ కేసు, ఈ కోట్లు లాగుతున్నారు, ఆ కోట్లు లాగుతున్నారు, అలా ఇలా అలా ఇలా అతను పరుగులు తీస్తూనే ఉన్నాడు. అటుపై 5 ఏళ్లకి 5.5 ఏళ్లయింది. కేసు ముగియలేదు. ముగియకుండానే తర్వాత నేను చెప్పాను, కేసు అని వెళుతుంటే అది వెళుతూనే ఉంటుంది, కాబట్టి ఒకటి చెయ్యి, నువ్వు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం ప్రయత్నించు. అడ్వకేట్తో మాట్లాడి ఆ విధమైన ఏర్పాటు చేశాను. ఇందులో నుండి బయటకు రాగలవా? క్లుప్తంగా ఒక పెద్ద మొత్తం ఇచ్చి డైవర్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే జాతకం అని చెప్పేది, Astrology అని చెప్పేది ఎంత కరెక్ట్గా ఉందో చూసారా? మీరు గమనించారో లేదో, ఇలా జరిగే అవకాశం ఉంది, అలా జరిగే అవకాశం ఉంది అని నేను చెప్పడం లేదు. ఇలా జరుగుతుంది, అలా జరగదు అని నేను చెబుతాను. ఎందుకంటే 40 సంవత్సరాలుగా నాకున్న అనుభవాలు. ఒక విద్య చదివితే మాత్రమే సరిపోదు, అందులో ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అనుభవాలు మనకి నేర్పిస్తాయి. నాకు 40 ఏళ్ల కాలం ఇందులో అనుభవాలు ఉన్నాయి. అది మాత్రమే ఇది శాస్త్రీయంగా తెలిసిన వాళ్ల దగ్గరికే వెళ్ళండి అని నేను చెప్పడానికి కారణం. లేదంటే మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. జీవితంలో వసంతకాలం అని చెప్పబడే ఆ యొక్క యవ్వనం, వీళ్ళందరికీ యవ్వనం కాలమే కదా, కానీ లైఫ్ ఎంజాయ్ చేయడం సాధ్యం కాలేదు. వీళ్ళకి 2 పెళ్లిళ్ళు జరిగి ఉన్నప్పటికీ రెండో పెళ్లితో వచ్చిన వరుడు ఒక సందేహం దృష్టితోనే ఈమెను చూస్తాడు. ఎందుకు మొదటివాడు వదిలేశాడు, ఈమెకేమైనా సమస్య ఉందా అని మాత్రమే. అంటే మనస్ఫూర్తిగా ఒక లవ్, ఒక అఫెక్షన్ వాళ్ళ మధ్య ఏర్పడదు.
జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.